హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మీరు అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు స్పెషల్ కోడి liver curry. కర్రీ అంటే కర్రీ కాదు, కొంచెం లైట్గా గ్రేవీ ఉంటుంది, ఫ్రై కాదు, కర్రీ కాకుండా చేసి చూపిస్తాను. అస్సలు మొత్తానికి కౌసు వాసన అనేది మొత్తానికి రాదు. నూనెలో మంచిగా ఫ్రై చేస్తా. అప్పుడప్పుడు మీరు కూడా ఇట్లా వండుకొని తినండి. గిన్నె గరమైనాక సరిపడా నూనె పోసుకోవాలి. నూనె గరమైనాక ఇలాచీలు, లవంగా, దాల్చిన చెక్క వేసుకోవాలి. అవి నూనెలో కొంచెం గోలినాక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని సన్న మంట మీద ఎర్రగా అయ్యేటట్టు గోలించుకోవాలి. ఇది ఖచ్చితంగా ఎర్రగా కావాలి 100%. ఇట్లా ఉల్లిగడ్డలు ఎర్రగా అయినాక అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు సన్నని మంట మీద గోలించుకోవాలి. ఇట్లా మంచిగా గోలించినాక చికెన్ లివర్లు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు సన్నని మంట మీద నీళ్లు ఊరేంత వరకు ఉడికించుకోవాలి. ఇట్లా నీళ్ళు ఊరినాక సరిపడా కారం, సరిపడా ఉప్పు వేసుకొని చిన్న మంట పెట్టుకోవాలి. చిన్న మంట పెట్టుకొని నూనెలో మంచిగా ఉడికించుకోవాలి.
అబ్బా మస్తు కమ్మవాసన వస్తుంది. మీరు కూడా ఎప్పుడు చికెన్ తిని తిని బోర్ వస్తుంది, అప్పుడప్పుడు ఇట్లా కార్యాలు కొన్ని ఉల్లకాయలు ఇట్లా అన్నీ మిక్స్ చేసుకొని వండుకోండి, చాలా బాగుంటుంది. అసలు కౌసు వాసన మొత్తానికి వస్తలేదు. దీంట్లో కొంచెం నిమ్మకాయ కూడా పిండుకుందాం. పక్క పంట ఉల్లిగడ్డలు కూడా ఉన్నాయి. అబ్బా మస్తు కమ్మ ఉంది. ఒక్క 15-20 నిమిషాలనే అయిపోద్ది, ఈజీగా అయిపోద్ది. ఎవరైనా చేసుకోవచ్చు, మగవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కూర మంచిగా కుదిరింది, మీరు కూడా మంచిగా చేసుకొని తినుర్రి.